సదాశివపేట భవిత జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు గ్రాండ్ వెల్కమ్. సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు వినూతనంగా స్వాగతం పలికారు. ముందుగా విద్యార్థులకు కళాశాల యాజమాన్యం తరపున స్వాగతం పలికి కేక్ కట్ చేసి విద్యార్థులకు వెల్కమ్ చెప్పారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపాల్ బాలరాజ్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు కళాశాల నియమాలను పాటిస్తూ, కళాశాల ఉపాధ్యాయ బృందానికి సహకరిస్తూ, క్రమశిక్షణతో చదివి మంచి మార్కులు సంపాదించి కళాశాలకు మరియు తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని, అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, మల్లేశం, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ వరకు మీకు వచ్చే మార్క్స్ ఏవైతే ఉంటాయో అయితే it is ten by ten G P A or nine point five or nine point eight. తర్వాత ఫర్దర్గా మీకు ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో అది ఎక్కడ పోదు. దొంగలించలేని వస్తువు ఏదంటే విద్య, అది ఎవరు దొంగలించలేరు. కానీ as per certificate wise tenth class ఏదైతే మీకు సర్టిఫికేట్ ఉంటుందో that will be use for for only date of birth. కానీ ఇంటర్మీడియట్ మీరు ఏదైతే నేర్చుకుంటారో ఎందుకు మీ యొక్క లైఫ్ను డిసైడ్ చేస్తుందంటే, someone want to become engineer, they will choose M P C. Someone want to become a doctor, they will choose B I P C. Someone want to become C A or groups రాసుకొని ఏదైనా మంచి gazetted rank group one, group two రాయాలనుకుంటే they will choose for C E C and M E C. ఇక్కడ మీ లైఫ్ను మీరు డిసైడ్ చేసుకుంటారు. ఇక్కడ డిసైడ్ చేసుకున్న లైఫ్ ఏదైతే ఉంటుందో మీ చేతుల్లో ఉంటుంది. ఇది మీ చేతుల్లో పదిలంగా ఉండాలి. ఆ, ఎక్కడికి పారిపోవద్దు. అట్టు పెట్టుకొని మీ గుండెల్లో పదిలంగా ఉండాలంటే మీరు మీ మనసును ఎక్కడికి పారిపోనియద్దు. ఏదైతే నాలుగు గోడల మధ్యలో ఉం, ఇంత అద్భుతమైన లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పే పాఠాలను దినసరిగా ప్రతిరోజు కూడా వింటూ, ఆ, ప్రతిరోజు ఇంటికి వెళ్ళినాక దాన్ని రివిజన్ చేసుకుంటూ, అందులో తప్పులు ఏమైనా దొరికితే సరి చేసుకుంటూ, ఆ, తర్వాత what is the wrong answer and what is the right answer మీకు తెలియకపోతే తెల్లారి మళ్ళీ కాలేజ్కి వచ్చి లెక్చరర్స్తో చెప్పించుకుంటూ, ఎప్పుడైతే ఈ పద్ధతి మీరు కొనసాగిస్తారో then only you will become like a Aishwarya అక్క ఆర్ఎస్ వాళ్ళందరిలాగా. ఎందుకు చెప్తున్నా అంటే ఫోర్ నైంటీ టూ ఐశ్వర్యక్కకు వచ్చినాయి before improvement. That was the state second top mark in I P two thousand twenty two అయితే ట్వంటీ త్రీ. అయితే ఒక్క మార్క్ కోసం పోరాడాల్సిన అవసరం లేదు. మనిషికి ఏం కావాలి? లోపల ఇన్బిల్ట్గా కసి కావాలి. ఆ కసి ఉంటే మనలో కృషి మొదలవుతుంది. ఆ కృషి ఉంటే ఆ పట్టుదల ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాము? Why not me, నాతో ఎందుకు కాదు? ఎందుకంటే స్టేట్ టాపర్ వచ్చే వాళ్ళకు అడిషనల్గా ఏమి ఆరు కాళ్ళు ఇయ్యాడు, ఏడు చేతులు ఇయ్యాడు దేవుడు, రెండు మెదళ్ళు ఇయ్యాడు. సేమ్ అవే అవయవాలు ఉంటాయి, సేమ్ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటాయి. Why he or she became state topper, why not me? Just think yourself. అప్పుడు మీరు అట్లా అనుకుంటే you will start your journey from this day onwards and from this second onwards. ఇక్కడ అద్భుతమైన ఫలితాలు సాధించడానికి వచ్చింది మీరు ఫస్ట్ ఇయర్స్. దయచేసి సెకండ్ ఇయర్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్లకు ఐడల్ మోడల్గా ఉండాలి, ఒక మార్గదర్శకుల్లాగా ఉండాలి. దయచేసి.